ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించి కేటీఆర్ని అరెస్ట్ చేయక తప్పదు, ఏ క్షణమైనా అరెస్ట్ అవుతారు. ఇక నెక్స్ట్ టార్గెట్ కేసీఆర్ అనే మాటలు ఎందుకని వినిపిస్తున్నాయి? కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి విచారణకు కేసీఆర్ హాజరవుతారు, ఆ తర్వాత ఆయన మీద కూడా చర్యలు ఉంటాయి. కేటీఆర్, కేసీఆర్ నెక్స్ట్ ఏంటి? యాక్చువల్గా బీఆర్ఎస్ ఈ మొత్తం ఎపిసోడ్ని ఎలా చూస్తుంది? మనతో పాటుగా ఉన్నారు బీఆర్ఎస్ సీనియర్ లీడర్ Karne Prabhakar గారు. ప్రభాకర్ గారు నమస్తే. సో ఎప్పుడు కేటీఆర్ అరెస్ట్ అవుతాడని మీరు అనుకుంటున్నారు?
అంటే పిచ్చి ప్రభుత్వం ఉంటే, పిచ్చి ముఖ్యమంత్రి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటే ఏ నిమిషమైనా ఎవరినైనా చేయొచ్చు. ఒక ఫ్యూచర్ విజను అంటే భవిష్యత్తు, ఈ రాష్ట్రం ఎట్లుండాలి, ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి వైపు తీసుకుపోవాలి, నేను ఇచ్చినటువంటి హామీలని ఏ మేరకు అమలు చేయాలి, ఈ మా ఇది మైండ్లో ఉండి పనిచేస్తేనేమో ఈ అరెస్ట్ల పైన మనం పెద్దగా చర్చించే వాళ్ళం కాదు. ఆయన దృష్టి అంతా కూడా సంవత్సర కాలంగా చూసినట్లయితే ఏ కేసుల్ని ఎట్లా పెట్టాలి, ఎట్లా ఇంప్లాంట్ చేయాలి, ఆ చేసినటువంటి పెట్టబడేటువంటి కేసు ద్వారా జైలుకి ఎట్లా పంపాలి, ఇది మాత్రమే చుట్టూ తిరుగుతూ ఉండే. అందుకే నేను ఆ మాట అన్నాను, పిచ్చి
పిచ్చి ప్రభుత్వం, పిచ్చి ముఖ్యమంత్రి అంటున్నారు తప్ప దీనికి సంబంధించి కంప్లీట్ ఆధారాలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి అడ్వకేట్ హైకోర్టు ముందు కూడా పెట్టారు. ఏసీబీతో పాటుగా ఈడీకి సంబంధించి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇందులో క్విడ్ ప్రోకో కూడా జరిగింది అనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి కదా.
అసలు క్విడ్ ప్రోక్ ఎక్కడిది, దాంట్లో కే కేటీఆర్ గారికి రిటర్న్ రావడం ఎక్కడిది? దాంట్లో మనకు చాలా స్పష్టంగా రెండు వేల ఇరవై రెండులో బహుశా మే జూన్ ఆ ప్రాంతాన ఎలక్టోరల్ బాండ్స్ అన్ని పార్టీలకు ఇచ్చినారు.
బాండ్స్.
బీఆర్ఎస్కి ఇచ్చినారు, బీజేపీకి ఇచ్చినారు, congress కి ఇచ్చినారు, చిన్న చిన్న పార్టీలకు కూడా ఇచ్చినారు. ఈ ఈ రేస్ కారు ఈ రేస్ ఏమో బహుశా అక్టోబర్లోనూ నవంబర్లో జరిగినట్టున్నది. ఆ తర్వాత మళ్ళీ వాడు అతను నేను చేయలేకపోతున్నా అన్నప్పుడు మాత్రమే కేటీఆర్ గారు చెప్పినట్టుగా ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ యాభై నాలుగు కోట్లు, కానీ యాక్చువల్గా యాభై నాలుగు కోట్లు కావు, నలభై ఆరు కోట్లు నలభై ఆరు కోట్లు మాత్రమే, ఇంకో ఎనిమిది కోట్లేమో ట్యాక్స్. అయితే ఈ ఇందులో క్విడ్ ప్రోకో అనేటువంటి మాట కంటే కూడా ఇచ్చింది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. కేటీఆర్ గారే ఒప్పుకుంటున్నారు. తీసుకున్న కంపెనీ కూడా ఉన్నది. తీసుకున్న కంపెనీ ఒకవేళ ఈ రాష్ట్రంలో ఏదైనా పని చేసి ఉంటే, అంతకుముందు అసలు ఏ పని చేయలేదు, అది స్పాన్సర్డ్ కంపెనీ, అది
గ్రీన్ కో.
స్పాన్సర్డ్. సో అసలు ఆ ఆ కంపెనీ ఈ రాష్ట్రంలో గతంలో బెనిఫిట్ పొంది ఉంటేనో ఇంకేదన్నా చేసి ఉంటేనో వాళ్ళకి లాభం చేసిన వాళ్ళు అవుతుండే. అట్లా కాకుండా అసలు ఈ రాష్ట్రానికి ఒక మంచి ఇమేజ్ రావాలనేటువంటి ఫార్ములా ఈ రేస్ని నిర్వహిస్తే, ఈ బ్రాండ్ రావాలని చెప్పేసి కోరుకుంటే దానికి వాళ్ళు సహకరిస్తే దాన్ని కూడా తప్పుపట్టి దీంట్లో క్విడ్ ప్రోకా ఉందని చెప్పి, అసలు క్విడ్ ప్రోకాకు అవకాశమే లేనటువంటి కేసు ఇది.
అయితే ఇప్పుడు ఏసీబీ దాడులు కూడా చేస్తోంది గ్రీన్ కో కంపెనీ ఆఫీసుల మీద, హైదరాబాద్లోను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆఫీసుల మీద
చేస్తూ ఉన్నారు. నిజమే, మనం వాళ్ళు చూస్తూనే ఉన్నాం కదా, అక్కడ మచిలీపట్నంలో చేస్తూ ఉన్నారు, హైదరాబాద్లో కూడా చేస్తూ ఉన్నారు. అయితే చేస్తున్నటువంటి వాళ్ళు కేవలం ఒక తప్పు జరిగితే ఆ తప్పు కొనసాగింపుగా జరిగేటువంటి చర్యలు అయ్యి అయినట్టు కనిపిస్తేనేమో ప్రజలు యాక్సెప్ట్ చేస్తుండే. వాళ్ళు అట్లా కాదు, కక్షపూరితంగా ఏదో పని చేస్తున్నట్టు కనిపిస్తుంది. మనం ఒక్కరో ఈ ఒక్క అంశాన్ని కాకుండా మనం దాదాపు ఐదు ఆరు నెలలుగా గమనించినట్లయితే మనము రాజ్పాకాల ఇంటి మీద దాడి నుంచి మొదలుకొని రాజ్పాకాల ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వాళ్ళ స్నేహితులందరూ కలిసి కూర్చొని కొత్త ఇండ్లలోకి పోతే పార్టీ చేసుకుంటే దానికి కేటీఆర్ గారు వస్తారు అని, ఆ కేటీఆర్ గారు రాగానే డ్రగ్స్కి సంబంధించినటువంటిది ఏదో ఒకటి అక్కడ ఇంప్లాంట్ చేయాలని చెప్పి అనుకోకుండా వాళ్ళ దురదృష్టానికి కేటీఆర్ గారు అక్కడికి రాకపోవడం, వస్తాడు అనుకొని నూట యాభై మంది పోలీసులు అక్కడికి పోవటము, అది కేటీఆర్ గారు రాలేదు అని తెలిసిన తర్వాత ప్లాన్ చేద్దాం అనుకుంది కూడా ఇవ్వకుండా రిటర్న్ రావటము, ఆయన రాజ్పాకాల స్నేహితుడిని ఒక ఆయనని పట్టుకొని ఆయన ఎక్కడో నెదర్లాండ్స్లో కన్ కన్జ్యూమ్ చేసి వస్తే అది ఇక్కడే చేసినని చెప్పేసి అనడం, ఇదంతా కూడా మనకు కనిపిస్తుంది కదా, కళ్ళ ముందు కనిపిస్తుంది. ఏంటంటే ఫ్యాబ్రికేటెడ్ కేసెస్ని చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఫ్యాబ్రికేషన్ దీనిలో కనిపిస్తుంది. అక్కడి నుంచి వెళ్ళి అన్ని కేసెస్ని చూడండి, అన్నీ ఉద్దేశపూర్వకంగా తవ్వుతున్నట్టు కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు మీరు ఫ్యాబ్రికేటెడ్ కేసులు అనుకున్నప్పుడు ఇన్ని ఆధారాలు ఉన్నాయి అని అడ్వకేట్లు సమర్పిస్తే హైకోర్టు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ప్లీజ్ గో అహెడ్ అని చెప్పింది, క్వాష్ పిటిషన్ని కొట్టేసింది కదా.
ఇప్పుడు నేను ఏమంటున్నాను, మనం టెక్నికాలిటీస్ లీగల్ ఇష్యూస్లో ఎక్స్పర్ట్స్ మీకు కాకపోవచ్చు, కానీ కామన్ సెన్స్తో ఆలోచించినప్పుడు వాళ్లకు లాభం చేసింది ఎక్కడా, లాభం చేసిన దానికి తిరిగి వాళ్ళు ఇచ్చింది ఎక్కడా, ఇది నిరూపించాలి. రెండోది కూడా ఏమంటున్నాం అంటే యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చిండు కేటీఆర్ గారు, ఆయన నా మాటతోటే ఇవ్వడం జరిగింది అనే మాట కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు. కానీ దాని ప్రొసీడింగ్స్ ఎట్లా జరగాలి అనేటువంటిది ఐఏఎస్ ఆఫీసర్లు చూసుకోవాల్సిన అవసరం ఉంది, బ్యూరోక్రాట్స్ చూడాలి. వాళ్ళు ఏ ప్రాసెస్ ఇందులో ఇల్లీగల్గా జరిగినాయి కాదు, ఇర్రెగ్యులారిటీస్ ఏమైనా జరిగినాయని చెప్పేసి అంటే అర్థం ఉంది. ఇల్లీగల్ జరిగింది అనేటువంటి మాట మాట్లాడమే తప్పు. ఇది ఇర్రెగ్యులారిటీస్ అంటేనేమో ఏదన్నా మీనింగ్ ఉంది, అంటే జరగాల్సిన పద్ధతిలో జరగకుండా జరిగింది అంటేనేమో అది ఉంది. అసలు అట్లా జరగకుండా ఇదే ఇల్లీగల్ అని చెప్పి చెప్పి కేసు పెట్టాలని ప్రయత్నం చేయడం, దీంట్లో జరిగినటువంటి యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు యాభై నాలుగు కోట్ల రూపాయలని అదో చాలా పెద్ద కొండంతలుగా చూపించడం అనేటువంటిదే ప్రజలకు అర్థమైనటువంటి అంశం ఇది.
మీరు కొండంత అనుకున్నప్పుడు కూడా యాభై నాలుగు కోట్లు అయినప్పటికీ కూడా అది ప్రజల సొమ్ము, ప్రజలు కట్టినట్టు సొమ్ము.
ప్రజలు ఎస్ ఎస్ కరెక్ట్.
ఐదు కోట్లైనా నాలుగు కోట్లైనా యాభై నాలుగు కోట్లైనప్పటికీ కూడా అందులో అవకతవకలు జరిగాయి, అక్రమంగానే ట్రాన్స్ఫర్స్ అయ్యాయి, ఇల్లీగల్గా జరిగింది అనేది, అక్కడ అనుమతులు అనేవి తీసుకోకుండా ఒక చిన్న సంతకంతోనే పాస్ చేశారు అనేది, ఇవన్నీ కా
ఇప్పుడు యాభై నాలుగు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం వచ్చినది. ఈ ప్రభుత్వం వస్తే చేయాల్సిన పని ఏంది?
ఉమ్.
ఏ ఇమేజ్ కోసమైతే ఈ రాష్ట్రానికి, దాంతోపాటు ఇంకొకటి ఒక మాట కూడా గుర్తు చేయాలి మీకు. యాభై నాలుగు కోట్ల పెట్టుబడి ఉండవచ్చు, కానీ ఏడు వందల కోట్ల రూపాయలు అప్పటికే రాబడి జరిగింది ఈ రాష్ట్రానికి. ఏదైనా ఒక పెట్టుబడి పెడుతున్నప్పుడు దాన్ని ఖర్చు కంటే కూడా పెట్టుబడిలాగా పెట్టినటువంటి సందర్భాల్లో వచ్చేటువంటి రిటర్న్స్, ఇప్పుడు మనం నీటిపారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులను చూసినట్లయితే ఆ నిమిషానికి పెట్టేటువంటి పెట్టుబడి భవిష్యత్తుకు అది రిటర్న్స్ లాగా కనిపిస్తుంది వచ్చే ప్రొడక్ట్ ద్వారా.
ఉమ్.
సేమ్ ఇది కూడా ఇంకో రూపంలో నాలుగైదు కంపెనీలు ఇక్కడికి రావడం జరిగింది. జాక్వార్ లాంటి కంపెనీలు, అనేక కంపెనీలు వచ్చినాయి, వాళ్ళ పెట్టుబడులు వచ్చినాయి వెనకతలలో, తర్వాత అక్కడెక్కడో జహీరాబాద్ దగ్గర, సదాశివపేట దగ్గర, అదేవిధంగా అక్కడెక్కడ షాద్నగర్ దగ్గర, ఇక అన్ని ప్రాంతాల్లో ఇండస్ట్రీస్ వచ్చినాయి.
ఉమ్.
మరి ఇండస్ట్రీస్ రావడంతో వచ్చినటువంటి పెట్టుబడులు ఈ యాభై నాలుగు కోట్ల రూపాయలతో ఈవెంట్ చేసి ఉండకపోతే ఆ ఇమేజ్ తెలంగాణకు, తెలంగాణ ప్రభుత్వం చేసేటువంటి ఇచ్చేటువంటి రాయితీలు కావచ్చు, చూయించేటువంటి అది కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, దానికి అట్రాక్ట్ అయ్యే కదా వచ్చింది.
ఉమ్.
అదే అర్థం చేసుకోకుండా యాభై నాలుగు కోట్లు పెట్టినారు, యాభై నాలుగు కోట్లు యాభై నాలుగు కోట్లు కూడా ఏడు చేరింది? గ్రీన్ కోకు చేరింది.
ఉమ్.
గ్రీన్ కో అతన్ని అడగాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంటుందా ఉండదా? అడగాలి కదా, నువ్వు చేస్తావా చేయవా ఈవెంట్ అని. కానీ నువ్వు అడగకుండానే కేసులన్నీ పెట్టే ప్రయత్నం చేస్తూ, అంటే ఆయన మెయిన్ మోటో ఏమవుపడుతుందంటే కేసులు పెట్టడం మెయిన్ మోటో తప్ప ఆ డబ్బులకు సంబంధించినటువంటి రంది కాదు వీళ్ళది.
ఉమ్.
అయితే మళ్ళీ మనం ఇంకొక లాజిక్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఈ మాట చెప్పిన తర్వాత Revanth Reddy గారు కానీ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ అనేక సందర్భాల్లో కేసులు కేసులు అని చెప్పిన తర్వాత కార్ ఈ కార్ రేసింగ్ అనేటువంటి చర్చ వచ్చిన తర్వాత ఏ ఒక్క రోజు కూడా ఆ కంపెనీ ఆ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో కంపెనీ ప్రతినిధులు ముఖ్యమంత్రి Revanth Reddy ని కలిసి వచ్చినటువంటి విషయాన్ని ఎన్నడూ బయట పెట్టలేదు.
ఉమ్. బయట పెట్టలేదు వాళ్ళు.
ఎప్పుడు ఎవరు బయట పెట్టిన తర్వాత వాళ్ళు దాన్ని ఎండార్ చేసిండ్రు, మేము బయట పెట్టిన తర్వాత మేము ఫోటోలు చూపించిన తర్వాత అప్పుడు దాన్ని ఎండార్ చేసిండ్రు. అంటే వాళ్ళలో చాలా స్పష్టంగా విషయాలను దాచి కేసులు పెట్టాలనేటువంటి ఆలోచన ఉంది కదా, విషయాలను దాచిపెట్టి కేసులు పెట్టాలి కాబట్టి ఆ మోటివే చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. అనవసరమైనటువంటి ఫ్యాబ్రికేటెడ్ కేసులను పెట్టాలనేటువంటి మోటివ్ కనిపిస్తుంది అనేది దీని ఒకసారి దాన్ని దాన్ని చూస్తే కనిపిస్తుంది, ట్రాక్ చూస్తే, దాన్ని ఫ్రేమ్ చేస్తున్నటువంటి పద్ధతి చూస్తే. కాబట్టి ఈ ఫ్యాబ్రికేటెడ్ కేసు తోటి ఏమవుతుంది? పొలిటికల్ లీడర్సు నిజానికి ఈ దేశంలో అనేక మంది అనేక మంది దేశం కోసం పోరాటం చేసిన వాళ్ళు జైలుకు పోయినారు, లంగ పనులు చేసిన వాళ్ళు కూడా జైలుకు పోయినారు.
ఉమ్.
కాబట్టి జైలు పోవడం అనేటువంటి పెద్ద నేరంగా భావించేటువంటి, అందులో ఇటు ఇటువంటి పనికిమాలిన కేసు పెట్టి జైలుకు పంపాలని ఆయన రాక్షసానందం ఒక వికృత చేష్టలు చేస్తే అది ఆయనకు నష్టమైంది, ఆయనకు బూమరాంగ్ అయింది తప్ప కేటీఆర్ గారికి అయ్యేదేం లేదు.
ఉమ్.
కేటీఆర్ గారు పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు జైల్లో ఉంటాడేమో, కానీ అద్భుతమైనటువంటి అన్ని ఆలోచనలు చేసుకుని మళ్ళీ బయటకు వస్తాడు కదా.
అయితే ఇక్కడ ఆయన వెళ్తారేమో అనే మాట ఉన్నప్పటికీ కూడా ఒక భయము, ఆందోళన ఏమన్నా ఇప్పుడు బీఆర్ఎస్లో పర్టికులర్గా కేటీఆర్లో కనిపిస్తుందా? గతంలో ఈ మాట వచ్చినప్పుడు ఏమవుతుంది, నేను జైలుకి వెళ్ళొస్తా, హ్యాపీగా యోగా చేస్తా, ఫిట్గా వస్తా, బయటకు వచ్చాక పాదయాత్ర చేస్తా అన్నారు. టూ త్రీ డేస్ బ్యాక్ కూడా లొట్టపీసు కేసు అనేది ఒక కామెంట్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పదే పదే కోర్టుకు వెళ్ళడం, క్వాష్ పిటిషన్లు వేసుకోవడం, ఇక్కడ హైకోర్టు కొట్టేసిన తర్వాత సుప్రీంకోర్టుకైనా వెళ్ళాలి అని చెప్పడం, దీనికి ఇవన్నీ తతంగాన్ని చూస్తూ ఉంటే ఒక భయం అనేది స్టార్ట్ అయింది, ఆందోళనగా ఉంది అని.
<laughs> భయం అనేది అసలే కనిపించట్లేదు కేటీఆర్ గారిలో. మీ ఇంటర్వ్యూకి వచ్చే గంట ముందు కూడా వారితోటే ఉన్నాం మేము. వారంతా చాలా సింపుల్గా ఇష్యూని మాట్లాడుతున్నారంటే ఇది మోటివేటెడ్ కేసు, ఫ్యాబ్రికేటెడ్ కేసు అని అర్థమైన తర్వాత నేను భయపడాల్సిన అవసరం లేదనేది ఒకటైతే, జైలుకు పోతే ఏమైనా ఉరేస్తారా? జైలుకు పోస్తే ఎంబడే ప్రాణం పోతుందా? జైలుకు పోయినటువంటి వాళ్ళు, మేము కూడా తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోయినటువంటి వాళ్ళం. సో జైలుకు మంచి పని చేసిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో, చెడు పని చేసిన పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ కేసులోనేమో అటువంటి ఎటువంటి తప్పు చేయకుండా, ఎటువంటి పెద్ద పొరపాటు ఈ రాష్ట్రానికి జరిగిన పెద్ద అన్యాయం జరగకుండానే కేసులో పోతా ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఎందుకు భయం ఉంటుంది? రెండవది, మీరు అన్నట్టుగా పదే పదే మేము కోర్టులు ఏం తొక్కటం లేదు, కోర్టు మెట్లు కవిత. ఒకటే ఒకటి వాళ్ళు పెట్టినటువంటి కేసే రాంగ్ కేసు అని చెప్పేసి కోర్టులో స్క్వాష్ పిటిషన్ ఇచ్చినాం. స్క్వాష్ పిటిషన్లో కోర్టు ఏం చెప్పిందంటే లేదు మేము అనుమతించమని డిస్మిస్ చేసింది అంతే. ఆ పెట్టినటువంటి ఛార్జెస్ అన్నీ కూడా రాంగ్ ఛార్జెస్, మీరు విచారణ చేసుకోండి. విచారణ చేసేటువంటి ఇప్పుడు అసలు మీ కేసే రాంగ్ కే ఫ్రేమింగ్ ఉంది కదా, మీ కేసే పెట్టినటువంటి ఏవైతే అవి ఉన్నాయో four not nine four ten ఏదో ఉన్నట్టున్నాయి, అవి అవన్నీ కూడా రాంగ్, అవి దీనికి అప్లికబుల్ కావు కాబట్టి దీనికి కొట్టేయండి అన్నారు.
ఫోర్ జీరో అవును.
కోర్టు సరే ఒక ఆర్డర్ ఇచ్చింది డిస్మిస్ చేస్తున్నట్టుగా. తప్పకుండా ఈ దేశం కల్పించినటువంటి హక్కే, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కే. కింది కోర్టుకు పోతాం జనరల్గా ఏదన్నా తప్పు అన్యాయంగా కేసులు పెట్టబడ్డప్పుడు, అక్కడ న్యాయం జరగకపోతే ఇంకో పై కేసు పోతాం. అక్కడ ఎవరైనా కేసు పెట్టగానే చక్కగా పోయి జైల్లో కూర్చోవడానికి ఇష్టపడరు కదా ఎవరైనా, న్యాయం ఉన్నప్పుడు.
బట్ అలా స్వాగతించారు ఫస్ట్.
లేదు, ఇప్పటికీ మేమంటున్నాము వాళ్ళు పెట్టేటువంటి అక్రమ కేసుల విషయంలో తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం. ఎట్ the same time ప్రపంచానికి వీళ్ళు చేసేటువంటి తప్పులను కూడా చెప్తాం. స్వాగతించడం అంటే స్వాగతించకుండా మాటలు, ఇప్పుడు ఆయన పెట్టినది ఈ ప్రభుత్వం చేసేటువంటి చర్యలు తప్పకుండా చేస్తారు అని అర్థమైన తర్వాత స్వాగతించకుండా ఉండి ఇంట్లో పోయి పడుకుంటామా? డెఫినెట్గా యాజ్ ఏ రాజకీయ నాయకుడిగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ గారు అన్నారు, నేను డెఫినెట్గా welcome చేస్తున్నాను, చూద్దాం వాళ్ళు పెట్టేటువంటి కేసులు ఇది ఎటువంటిగా అయినా. నిజం కూడా లొటపీస్ కేసే. ఆ కేసులో ఏముందని సామాన్యులు అనుకుంటా ఉన్నారు. సామాన్య జనం కూడా లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు, లక్షల కోట్ల అక్రమాలు చేసిండ్రు, అవినీతి జరిగింది.
అవినీతి ఏంది?
అసలు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడే కాళేశ్వరం లక్ష కోట్ల అవినీతి జరిగిందని మాట్లాడినారు. అటువంటి వాళ్ళు కొండను దొవ్వి ఎలుకను పట్టినట్టుగా యాభై నాలుగు కోట్లు వెనుకబడ్డారు. ఇది ప్రజలకు అర్థం కాలేదా?
అయితే కేటీఆర్ కేటీఆర్ దీనికి బియాండ్ ఉంటారు, ఇంతకు మించి పెద్ద అవినీతి ఏదో చేసి ఉంటారని ప్రజలు అనుకుంటున్నారు. దీన్ని నమ్మట్లేదు అసలు.
ప్రజలు అనుకోవటం లేదు, ప్రజలు అనుకోవటం లేదు. వీళ్ళ ప్రచారం తప్పని తేలింది ఇప్పుడు.
ఓకే,
వీళ్ళ ప్రచారం ఏదైతే ఇంతకాలం చేసినారో, దాదాపుగా ఐదు సంవత్సరాలు ఎంటబడి అన్ని తప్పులు అని చెప్పినారో, కేటీఆర్ గారి దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి, కేసీఆర్ గారి దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి, కవిత గారి దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి, హరీష్ రావు గారి దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి, తర్వాత సంతోష్ గారి దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి, అందరి దగ్గర లక్షల కోట్లే.
సంతోషం.
తీరా చూస్తే యాభై నాలుగు కోట్ల రూపాయలది కేసు. అయితే ఈ రాష్ట్రానికి చేసినటువంటి అప్పులు, దేశానికి ఈ రాష్ట్రానికి ఖర్చు పెట్టినటువంటి అప్పులు ఇవన్నీ చేస్తేనేమో నాలుగు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు మాత్రం అప్పులు చేస్తే, అప్పులు చేయకుండా ఎటువంటి ఏది లేకుండా చేసినటువంటి తప్పులు ఎంత అంటే వాళ్ళు చెప్పే ప్రకారం నాలుగైదు లక్షల కోట్ల అప్పు, అంటే తప్పులు చేసినారు మా వాళ్ళు, ఆస్తులు సంపాదించారు అనేది ప్రచారం. అది అనేది అబద్ధం అనేది వాళ్ళే చెప్పినారు కదా, యాభై నాలుగు కోట్ల రూపాయలు అది అంతే కదా.
ఎందుకు అబద్ధం అవుతుంది? ఇంకా అవన్నీ కూడా తవ్వడాలు ఉన్నట్టున్నాయి, తవ్వితే ఏం లేవా?
ఎక్కడుంది? ఏ అంటే ఏం నిరూపిస్తారు చెప్పు కవిత, ఏం నిరూపిస్తారు? నిరూపించబడ్డది. ఇప్పుడు ఒకవేళ నిజంగా కూడా మేమేమంటున్నాం అంటే తప్పుడు కేసు అని అంటున్నాం, ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి ఈ కేసులో అంటున్నాం. అంటే చేసిన దాంట్లో ఇర్రెగ్యులారిటీస్ ఉండవచ్చు కానీ తప్పు చేయలేదు అంటున్నాం. తప్పు చేయలేము మేము, కానీ ఇర్రెగ్యులారిటీస్ ఒకవేళ ఉంటే అది డెఫినెట్గా చేయాల్సిన వాళ్ళు చేయాలి. బ్యూరోక్రాట్స్ దాన్ని ముందుకు తీసుకుపోయే పద్ధతి. ఒక మంత్రిగా తను ఇచ్చినటువంటి మాట మాట మీద ఇచ్చినటువంటిది. నిజానికి ఇందులో తప్పు అని అనిపిస్తే చర్యలు తీసుకోవాలి అని అనాల్సింది ఎవరు? వాళ్ళు ఎక్కడ డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి అని. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కేటీఆర్ గారికి ఏం సంబంధం ఉంటుంది చెప్పండి? ఎలక్షన్ కోడ్కి వచ్చిన తర్వాత ఆయన మంత్రి కాదు కదా. ఎలక్షన్ కోడ్ వచ్చి వాళ్ళే అంటున్నారు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారని. సో ఎవరు బాధితులు అవుతారు అప్పుడు? ఆటోమేటిక్గా ఆఫీసర్లు అవుతారు. ఇప్పుడు అదే మాట దాంట్లో తన అఫిడవిట్లో ఇచ్చింది కూడా అదే మాట అనమాట. అందుకే అసలు ఒకదానికి ఒకటి దానికి పొంతన లేని అసంబద్ధమైనటువంటి ఇష్యూస్ని ఫ్రేమ్ చేసి ఆయనని అంటే ఒక విధమైనటువంటి రాక్షస ఆనందాన్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. నేను జైలు పోయినాను. ఇంకోటి కవిత చాలామంది ఇవాళ చర్చించుకుంటున్నది. అఫ్కోర్స్ నేను ఒక బీఆర్ఎస్ నాయకుడిగా ఆ కుటుంబంతో ఉన్న అనుబంధం కావచ్చు, లేదు వారితో నడిచిన ప్రయాణం కావచ్చు, నేను పాజిటివ్గా మాట్లాడుతున్నానని అనిపించవచ్చు. కానీ వాళ్ళ సామాన్యులు కూడా అంటున్నటువంటిది అసలు యాభై నాలుగు కోట్ల అదేంటి, ఈ కేసుకు Revanth Reddy కి కేసుకు అసలు ఏమన్నా పొంతన ఉందా?
హ్మ్.
Revanth Reddy ఆనాడు చేసినటువంటి ద్రోహం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూలగొట్టాలి, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అని యాభై లక్షల తోటి దొరికిపోయినటువంటి వ్యక్తి. కాబట్టి చాలా కొంతమంది ఆయన Revanth Reddy కి సంబంధించినటువంటి సెక్షను, ఆయన కూడా జైలుకు పోయిండు కాబట్టి కేటీఆర్ గారు ఎందుకు పోకూడదు? గిదా నువ్వు నీకు చేతికి అప్పచెప్తే నువ్వు అనేక విషయాలు ప్రజలకు చెప్పి అధికారంలోకి వస్తే నువ్వు చేయాల్సిన పని ఇదా?
హ్మ్. హ్మ్.
ఈ రాష్ట్రంలో చేయాల్సిన పనులు ఎన్ని ఉన్నాయి?
అందులో భాగంగానే ఇప్పుడు మీరు అన్నారు యాభై ఐదు కోట్లైనా లక్షల కోట్లు అన్నారు అన్నందుకు కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి కూడా ఇప్పుడు కమిషన్ ముందు ఇరవై రెండో తారీఖు కేసీఆర్ హాజరవ్వాలి, డైరెక్ట్గా కాకపోయినా వర్చువల్గా అయినా అటెండ్ అవ్వచ్చు అనేది. సో అక్కడ కూడా తవ్వి తీసే కార్యక్రమం మొదలవుతోంది కదా. Not only KCR, అక్కడ హరీష్ రావు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, ఈటల రాజేందర్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది అని వినిపిస్తుంది కదా.
అది ఇప్పుడు మనం ముందే మాట్లాడుకున్నట్టుగా, మన డిస్కషన్ స్టార్టింగ్లో మాట్లాడుకున్నట్టుగా, వీళ్ళు ప్రభుత్వానికి రాగానే కేసులు ఎవరెవరి మీద పెట్టాలి అని ఒక లిస్టు రాసుకొని వచ్చి ప్రభుత్వం ముందుకు తీసుకుపోతున్నట్టు కనిపిస్తూ ఉంది.
ఓకే.
అంతే తప్ప ఏమేం పనులు చేస్తే బాగుంటుంది, ఈ రాష్ట్రం ఇంకే రకంగా అభివృద్ధి పదం వైపు పోవచ్చు, మోడల్ రాష్ట్రాలు ఎట్లున్నాయి, ఏ రాష్ట్రంలో గ్రోత్ రేట్ ఎట్లుంది, అది స్టడీ చేసిపోతేనే బాగుండు. ఇలా స్టడీ అంతా కూడా ఏ కేసులో ఎవరిని జైలుకు పంపాలి, నేను యాభై రోజులు జైల్లో ఉన్నటువంటి అనుభవం వీళ్ళకెందుకు కలగకూడదు అనేటువంటి ఒక పిచ్చి ప్రయత్నంలాగా కనిపిస్తుంది.
బట్ దాన్ని అలాగే ఎందుకు అనుకోవాలి? గత ప్రభుత్వం అవకతవకలు చేసింది, లేకుంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ సంబంధించి నిర్మాణ వైఫల్యాలు ఉన్నాయి, అవకతవకలు ఉన్నాయి, విద్యుత్కు సంబంధించి చూస్తే విద్యుత్ కొనుగోలులో కూడా అక్రమంగా చేశారు, అధిక ధర చెల్లించి కొనుక్కున్నారు. ఇవన్నీ చూస్తే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి దెబ్బపడింది అనే యాంగిల్లో వాళ్ళు చేస్తున్నారు, ముందుకెళ్తున్నారు.
అంటే విద్యుత్ విద్యుత్ కొనుగోలు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కావచ్చు, కవిత, ఈ రెండింటిని కూడా విద్యుత్ కొనుగోలులో ఇప్పటికే అది నలిఫై అయిపోయింది. అసలు అనవసరమైనటువంటి సబ్జెక్టుని తెర మీదకి తెస్తూ ఉన్నారు అని అనేక సందర్భాల్లో మేము చెప్పినటువంటి మాట. ఏ అగ్రిమెంట్ జరిగినా ప్రభుత్వానికి ప్రభుత్వానికి మధ్య జరిగిన ఒప్పందమే అనే మాట చెప్పినాం, అది ప్రజలకు చేరింది.
అవును.
ఇంకేదన్నా బిహెచ్ఎల్కు ఇచ్చుంటే అది కూడా ప్రభుత్వ రంగ సంస్థనే, సో అందులో క్విడ్ ప్రోకో అవకాశమే లేదు, క్విక్ బ్యాక్స్ వచ్చే అవకాశమే లేదు. కాబట్టి అసలు ఇంతకుముందే కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటనే, ఈ రాష్ట్రానికి ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండాలి అని అంటే ఒక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టైనా పర్వాలేదు, కరెంటు తీసుకొద్దామనేటువంటి ఆలోచన చేసినారు. నిజం కూడా అది కనిపించింది, మన కళ్ళ ముందు ఉన్నటువంటిదే ఇరవై నాలుగు గంటల కరెంటు అనేటువంటిది. సరే, వాళ్ళు పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఇచ్చిండ్రా ఇవ్వలేదు అని మాట్లాడుతున్నారు. అనుభవంలో ఉన్నటువంటి వాళ్ళకు మనకు తెలుసు, ప్రజలకు తెలుసు ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చిందా రాలేదని తెలుసు. ఇక కరెంటు విషయంలో ప్రజల అనుభవంలోనే ఉంది కాబట్టి వాళ్ళు అనుభవించారు ఇరవై నాలుగు గంటల కరెంటు. కాబట్టి నాణ్యమైన కరెంటు రావాలి అంటే ఒక రూపాయి ఎక్కువ పెట్టి కొన్నారు అంటే ఒక పైస ఎక్కువ పెట్టి కొనవచ్చు. అది కేటీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పినటువంటి మాట. ఇక కాళేశ్వరం కాళేశ్వరం విషయంలో కూడా ఫస్ట్ బేసిక్గా చూస్తే లక్ష కో లక్షల కోట్ల అప్పు తప్పులు చేసిండ్రు, అవినీతి చేసిండ్రు అని చెప్పినారు.
ఉమ్.
పదే పదే చెప్తున్నటువంటి అవినీతి అవినీతి అని చెప్తున్నటువంటి వీళ్ళు ఎక్కడ అవినీతి జరిగింది అంటారు, కాళేశ్వరం మొత్తంలో అవినీతి అంటారు.
ఉమ్.
అవినీతి ఒకవేళ జరిగితే అసలు మిగతా ప్రాజెక్టులన్నీ చర్చించకుండా ఓన్లీ మేడిగడ్డ కోసం మాట్లాడుతున్నారు.
ఉమ్.
మేడిగడ్డలో ఇంజనీరింగ్ డిఫాల్ట్ జరిగింది, దాంట్లో అనుమానం ఏం లేదు, మనకు కనిపిస్తూ ఉంది. ఇంకోటి అది కూడా ఎవరు చేస్తారు? కేసీఆర్ గారు పోయి ఇంజనీరింగ్ ఇంజనీర్ కాదు కదా
బట్ కేసీఆర్ గారు చెప్పారు కాబట్టే ఆ డిజైన్ అంతా ఆయన ఫైనల్ డెసిషన్ అనే మాట కూడా వచ్చింది.
కవిత. అసలు ఆ ఆర్గ్యుమెంట్ అనేటువంటిది ఒకవేళ అటువంటి మాట ఇంజనీర్లు ఎవరని చెప్పినా కానీ అంత పెద్ద తప్పు ఇంకోటి ఉండదు.
ఉమ్.
కేసీఆర్ గారు ప్రతిపాదన పెడితే పెట్టి ఉండవచ్చు, ఏమని ఫలానా ప్రాంతంలో నీళ్ళు అవైలబిలిటీ ఉందన్నప్పుడు దాన్ని ఏ మేరకు మీరు అంటే కన్స్ట్రక్షన్ని క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయమని చెప్తారా, లేకపోతే ఆ క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయకుండా డిజైన్ ఇచ్చేది ఇంజనీర్లే.
ఉమ్.
అవైలబిలిటీ ఆఫ్ వాటరు ఒక పొలిటికల్గా డిస్కషన్ చేసుకుంటే కేసీఆర్ గారు చేయొచ్చు, ఎందుకంటే ఆయన కొంత డెప్త్గా పోతారు కాబట్టి, కొద్దిగా డీటెయిల్గా ఆలోచిస్తారు కాబట్టి. అందులో మహారాష్ట్రతో గతంలో జరిగినటువంటి డి డిస్టర్బెన్సు నలభై తొమ్మిది దగ్గర వాళ్ళు కావాలన్నారు, యాభై ఎక్కడ దగ్గర వీళ్ళు కోరుకున్నారు, లేదు నలభై తొమ్మిదికి మీరు పరిమితం కాండి అని చెప్పేసి మహారాష్ట్ర గవర్నమెంట్ రిస్ట్రిక్షన్స్ పెట్టింది హైటు.
ఉమ్.
సో అటువంటి సందర్భంలో అవైలబిలిటీ ఆఫ్ వాటర్ ఎక్కడ ఉంది అనుకున్నప్పుడు మేడిగడ్డ ప్రాంతంలో ఉంది అని, కాళేశ్వరం కింద ఉంది అని, ఇవన్నీ కూడా చూసినప్పుడు అక్కడ కడితే ఇంకెక్కువ లాభం అవుతుందని చెప్పేసి మూడు బ్యారేజ్లు వచ్చినాయి. మిగతా అంతా కూడా అదే డిజైన్.